ఈరోజు పొద్దున్నే నేను షాపుకి రాకముందు అయితే ఒక అమ్మ అయితే వచ్చింది. ఇట్లా చాలా వణుకుతూ చాలా నీరసంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఆమెకి ఎంత బాధ వచ్చిందేమో కానీ బిడ్డ ఏమైనా ఉంటే పెట్టవా అని అడిగింది. అయితే నేనేం తింటావు, అన్నం అన్నం చేసినా కదా మార్నింగే, అన్నం తింటావా అంటే లేదు బిడ్డ ప్రాణం బాగాలేదు, ఏమైనా పెట్టు, దోశ అట్లా ఏముంటే పెట్టంది. నేనైతే ఈరోజు టిఫిన్కి అయితే నూడిల్స్ అయితే చేశాను. తింటావమ్మా అంటే తింటానంది. అదే తీసుకొని వెళ్ళి అయితే ఇస్తున్నాను. దాంతోపాటు కొన్ని ఆరెంజెస్ కూడా ఉన్నాయి. ఆరెంజెస్ ఇంకా కీరా కూడా ఉంది, అవి కూడా ఇచ్చాను. ఇక్కడ నీడగా ఉంది తినమ్మా అంటే అటు వెళ్ళాలి బిడ్డ అనుకొని తర్వాత తింటా అటు వెళ్ళి అనుకొని అంది. చూడండి వెళ్ళిపోతుంది. అవి ఇవ్వగానే ఆమె ముఖంలో ఆనందం చూడాలి, నవ్వుకుంటూ మంచిగా ఉండు బిడ్డ అనుకొని మా బాబుతో అట్లా ఆడుకుంటూ అయితే వెళ్ళిపోతుంది. ఆమె చిన్న పిల్లలాగా చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ ఎట్లా వెళ్ళిపోతుందో చూడండి. నేనైతే అట్లనే నిలబడి చూస్తూనే ఉండిపోయాను. ప్లీజ్ ఎన్నో వీడియోలను అయితే మీరు లైక్ చేసి ఉంటారు. ఈ వీడియోను అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.